Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 36వ అధ్యాయంలో వేదాంత శర్మ వృత్తాంతం గురించి, మాతంగి ఉపాసన గురించి తెలుసుకుందాం. నేనును ధర్మగుప్తుల వారును మాకు బహుమతిగా ఇవ్వబడిన శ్రీపాదుల వారి కాలి అందేలను మహాప్రసాదంగా గైకొని ప్రయాణమును సాగించుచున్నాము. గత రాత్రి అంతయు వారి కాలి అందియేల సుశ్రావ్య సంగీతమును హృదయములందు ప్రతిధ్వనించుచున్నది. హృదయమునందలి అనాహత చక్రమున ఓంకారము అప్రయత్నముగా వినపడునని మేము వినియున్నాము. కాని గత రాత్రి అంతయు మాకు శ్రీచరణుల కాలి అందెల సవ్వడి హృదయంలో రాగతాళబద్ధమైన సంగీతం వలె వినపడుచున్నది. అనాహతము నుండి ఇతర చక్రములకు ప్రసరించుచున్నది. ఆ ప్రసారము జరిగేటప్పుడు శరీరమునందు సమస్త నాడులలోనూ ఏదో ఒక నవ్య నూతన శక్తి ప్రాదుర్భావమైందని తోస్తూ ఉన్నది. మేము నడుచున్నప్పుడు కాలి అందేల సవ్వడి వినపడుచున్నది. మేము ఆగినప్పుడు అది కూడా ఆగుచున్నది. ఇంతలోనే ఆ పంట భూములలో ఒక ఆశ్రమమున్నట్లు తోచింది. దాని ప్రక్కనే ఏదో గ్రామమున్నట్లు కనపడింది. ఊరి చివర చండాల కులమునకు చెందినవారు నివసిస్తారు. దానికి దవులలోనే, అంటే దగ్గరలోనే ఈ ఆశ్రమముండుట ఎట్లు సంభవమా అని మేము మాలో మేము తర్కించుకుంటున్నాము. ఆశ్రమము మాకు దాపున పడినంతనే కాలి అందియల సవడి ఆగిపోయింది. ఏదో మహత్తరమైన ఆధ్యాత్మిక అనుభవము కలగబోచున్నదని లీలామాత్రముగా తెలిసింది. ఇంతలోనే ఆ ఆశ్రమం నుండి 60 సంవత్సరాల వయస్సు కలిగిన తేజస్వి అయిన మహర్షి ఒక్కతను బయటకు వచ్చాడు. ఆ తర్వాత 30 సంవత్సరాల వయస్సు కలిగిన ఒక యోగినీమాత బయటకు వచ్చింది. వారిద్దరూ మమ్మల్ని సాదరంగా లోనికి తోడుకొని పోయారు. ఆ మహర్షి ఇట్లా చెప్పసాగాడు. నా పేరు వేదాంత శర్మ. నేను వాస్తవానికి పీఠికాపుర వాస్తవ్యుడను. ప్రస్తుతము బంగారయ్య అను నామమున పిలువబడుచున్నాను. ఈమె పేరు బంగారమ్మ. నేను జన్మతః బ్రాహ్మణుడను. ఈమె జన్మతః చర్మకార స్త్రీ. మా ఇంట మాతంగీమాత పీఠమున్నది. దశ మహావిద్యలలో ఒక్కటైన మాతంగిని మేము ఇచ్చట ఆరాధించుచున్నాము. నాకు శరీరం గగురు పొడిచినది. ఈతడు బ్రాహ్మణుడంటున్నాడు, ఈమె మాదిగ కాంతేనంటున్నాడు. వీరిద్దరి దాంపత్యము ఎట్లు ధర్మసంగతమవుతుంది? మాకు పళ్ళు కందమూలాలు భోజనార్థము ఇవ్వబడ్డాయి. బంగారయ్య మళ్ళీ ఇట్లా చెప్పనారంభించాడు. అయ్యలారా, అరుంధతి వశిష్ఠుల వారిని పెళ్లి చేసుకొనమని కోరగా నేనేమి చేసినను అడ్డు చెప్పకూడదని మహర్షి చెప్పారు. ఆమె వల్లే అన్నది.
రుంధమనగా అడ్డుకొనుట. 7 పర్యాయములు ఆమెను మహర్షి దగ్ధం చేశారు. అయినా ఆమె అడ్డు చెప్పలేదు. అందువలన ఆమె అరుంధతి. ఆ తదుపరి మహర్షి ఆమెను ధర్మపత్నిగా స్వీకరించారు. నేను పీఠికాపురమునందున్నప్పుడు 3 పర్యాయములు నాకు వివాహమైంది. 3 భార్యలు గతించారు. ఇది ఏమి కర్మమోయని విలపించాను. శ్రీపాదుల వారు హాస్యంగా, తాత, నీకు మరి ఒక మా అమ్మను నేను చూశాను. ఆమెను వివాహం చేసుకొనకుండగా ధర్మపత్నిగా స్వీకరించిన ఎడల నీకు ఉత్తమమైన జన్మను ప్రసాదిస్తానని చెప్పేవారు. పీఠికాపురముననున్న బ్రాహ్మణ పరిషత్తునకు బాపనార్యుల వారు అధ్యక్షులుగానున్నారు. పరిషత్తు ఆధ్వర్యమున వేద పండిత గోష్ఠి ఏర్పాటు చేయబడవలనని బ్రాహ్మణ్యం కోరారు. ధర్మ కర్మముల విషయమై కొన్ని సూక్ష్మాంశములను చర్చించి కొన్ని నిర్ణయములను తీసుకునవలనని తలంచబడింది. దూర ప్రాంతముల పండితులను, అగ్రహారమున ఉన్న పండితులను కూడా ఆహ్వానించవలనని నిర్ణయించబడింది. ఎవరెవరిని ఆహ్వానించవలనో నిర్ణయించు బాధ్యత నాకు అప్పగించబడింది. శ్రీపాదుల వారు ఉపనయనమైన తర్వాత ఏ ఒక్క రోజునను కూడా వేదపాఠములను వల్లెవేయువారు కాదు. అసలు తాతగారి వద్ద గాని తండ్రిగారి వద్ద గాని కూర్చొని సంతలను చెప్పుకునేవారు కాదు. అయితే ఎవరైనా పరీక్షార్థము ఫలానా పన్నమును చెప్పమని అడిగినేడల వెంటనే ఆ పన్నమును చెప్పేవారు. బాపనార్యులకు వచ్చిన వేదాంతమంతైనూ శ్రీపాదుల వారికి అవగతమే. వేదమునే కాకుండా వేదాంతమును, నిగూఢమైన వేద రహస్యములను కూడా వారికి కరతలామలకమే. అందుచేత శ్రీపాదుల వారిని కూడా పరిషత్తునకు పిలువవలనని నేను నిర్ణయించాను. బ్రాహ్మణ్యము యొక్క అసలు ఉద్దేశ్యము వేరు. గోష్ఠి తరపున విస్తృత ఏర్పాట్లు చేయబడుచున్నాయి. ధర్మశాస్త్రము క్షుణ్ణముగా చర్చించబడుతుంది. శ్రీపాదుల వారు ధర్మవిరుద్ధముగా ప్రవర్తించు తీరును ఘాటుగా విమర్శించి దానిని సాకుగా చేసుకుని అప్పలరాజు శర్మగారిని బాపనార్యులను కులము నుండి వెలివేయవలనని తీర్మానించి ఆ ప్రతిని శంకరాచార్యుల వారికి పంపి వారి అనుమతిని పొంది ఆ రెండు కుటుంబాలను పీఠికాపురము నుండి తరిమివేయుట వారి ఆంతర్యము. వారు నాకు తమ ఆంతర్యమును తెలియచేసినప్పుడు నేను కూడా వారితో కలిశాను. బ్రాహ్మణ పరిషత్తునకు అధ్యక్షుడను కావలను అనే విచిత్రమైన బలీయమైన కోరిక నాలో ఉద్భవించింది. శ్రీపాదుల వారు యథేచ్ఛగా ఏ కులము వారికి ఇంటికైనను వెళ్ళేవారు. వారు చాలా స్వతంత్రంగా వ్యవహరించేవారు. అదే పీఠికాపురంలో బంగారయ్య బంగారమ్మను దంపతులుండేవారు. వారికి శ్రీపాదుల వారిని చూడవలననియు వారితో సంభాషింపవలనని కోరిక ఎక్కువగా ఉండేది. ఉన్నట్లుండి శ్రీపాదుల వారు తమకు చర్మపాదుకలు కావాలనని కోరారు. అప్పటికి వారి వయస్సు 14 ఏండ్లు. బ్రాహ్మణులు చెక్క పాదుకలను ధరింపవలనే కాని చర్మపాదుకలు ధరింపకూడదని ఇంటిలోని వారు నిరాకరించారు. ఈ విషయము కరుణాకరుణిగా చర్మకార దంపతుల వద్దకు చేరింది.
వారు శ్రీపాదుల వారికి చర్మపాదుకులను సమర్పించి ధన్యత నొందవలనని తలంచారు. ఉన్నట్లుండి శ్రీపాదుల వారు ఇంట ప్రత్యక్షమయ్యారు. వారి దివ్య శ్రీచరణముల కొలతలు తీసుకొనబడ్డాయి. బంగారమ్మ ఇట్లన్నది, మహాప్రభు, నా చర్మము ఒలిచి చెప్పులుగా కుట్టి ఇవ్వలనని ఉన్నది అన్నది. శ్రీపాదుల వారు మందహాసం చేసి అంతర్ధానమయ్యారు. మా ఇంట ఒక మంచి ఆవు ఉండేది. అది ఉన్నట్లుండి జబ్బు చేసి చనిపోయింది. చనిపోయిన ఆవు చర్మమును శుద్ధి చేసి బంగారయ్య బంగారమ్మ దంపతులు శ్రీపాదుల వారికి చర్మపాదుకలను తయారు చేశారు. ఇంతట్లోనే వేద పండిత గోష్ఠి ప్రారంభమయ్యింది. ఆదిశంకరుల గురించి చర్చ ప్రారంభమైంది. ఆదిశంకరులు కాశీలో మండన మిశ్రునితో వాదించారు. వాదమున తనను కూడా గెలిచిన గాని పరీక్ష పూర్తి కాదని ఉదయభారతీదేవి పలికింది. కామశాస్త్ర విషయముపై ఉదయభారతీదేవి ప్రశ్నించింది. ఆ శాస్త్రమునందు ఆదిశంకరులకు జ్ఞానము శూన్యం. అందువలన 6 మాసముల వ్యవధి కోరాడు. ధర్మవిరుద్ధము కాకుండా శాస్త్ర జ్ఞానమును పొందవలనని శంకరులు భావించారు. ఇంతలోనే మహారాజు ఒకడు చనిపోయాడు. శంకరులు తమ పరకాయ ప్రవేశ విద్య వలన శరీరమునందు ప్రవేశించారు. తన భౌతిక శరీరమును జాగ్రత్తగా కాపాడవలైననియు అత్యవసర సమయమున రాజప్రాసాదము వద్దకు వచ్చి విషయమును సాంకేతిక భాషలో తెలియజేయవలైననియు శిష్యులను ఆదేశించారు. మహారాణి మహారాజులో నవ్యనూతన మార్పును గమనించింది. ఎవరో మహాపురుషుని ఆత్మ తన భర్త శరీరంలోనికి ప్రవేశించిననియు తన భర్త యొక్క ప్రాణమయ జగత్తులోని చైతన్యమును ఈ మరణించిన శరీరంలోనికి ఆకర్షించి తాను తన భర్త దాంపత్య సుఖమును అనుభవించుచుండగా సాక్షి మాత్రముగా ఆ దివ్యాత్మ తన భర్త శరీరంలోనికి అధ్యక్ష స్థానమున నుండి ఆయా అనుభూతులకు సంబంధించిన జ్ఞానమును పొందుచుండెననియు తెలుసుకున్నది. ఆ దివ్యాత్మ తన భర్త శరీరంలో ఉండునంత వరకు మాత్రమే తన భర్త యొక్క ప్రాణమయ చైతన్యము తన భర్త శరీరంలో ఉండునని ఆమెకు తెలిసింది. అందువలన నగరములో ఎక్కడైనా దహనము కావింపకుండా శవములు ఏవైనా ఉన్నయడల వాటిని దగ్ధము చేయవలననియు ఆదేశించింది. శంకరుల శరీరమును దగ్ధం చేయుచుండగా శిష్యులు రాజు వేషమున ఉన్న శంకరుల వారికి సాంకేతిక భాషలో విషయమును తెలియచేశారు. మంటలలో కాలిపోయిన కాలు సేతులను శ్రీ లక్ష్మీ నరసింహుని కృపాకటాక్షమున ఆదిశంకరులు తిరిగి పొందారు. అంతట శ్రీపాదుల వారు పరిషత్తుని ఈ విధముగా ప్రశ్నించారు. ఆత్మ అనునది ఒక సమయమున ఒక శరీరంలో నుండి ఆ శరీరమును విడిచిన తరువాత మరి ఒక శరీరంలోనికి ప్రవేశించునని కదా మీరు చెప్పుచున్నారు. అయినా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుచున్నాను. ఆత్మ ఒకే సమయమున 3-4 శరీరములలో నుండి 3-4 జన్మముల కర్మఫలములను రహితం చేసుకోగలదా? ఇది జటిలమైన విషయము. ఇదివరకెన్నడూ ఈ విధంగా జరిగినట్లు దాఖలాలు లేవు అని పరిషత్ వారన్నారు.
గతంలో లేకేమి ఉన్నవని విషయం మీకు తెలియదు. దేవేంద్రుడి శాపవశమున పంచపాండవులుగా జన్మించిననియు, శచీదేవి ద్రౌపదిగా జన్మించి భార్య అయ్యననియు ఉన్నది. శచీపురందరులు భూమి మీద జన్మించినను కూడా స్వర్గమునందు మూలతత్వము ఉండకపోదు. శయ్యాసుఖమును మాత్రము అర్జునుడు పొందెను. ధర్మరాజుతో ఆమె మంత్రాంగ విషయములను చర్చించేది. భీమునకు తల్లివలే రుచికరములైన భక్ష్యభోజ్యములను తయారు చేసి పెట్టేది. అర్జునునకు శయ్యాసుఖమునిచ్చింది. నకులునకు లక్ష్మీస్వరూపిణిగా కనిపించేది. సహదేవుడు భూత భవిష్యత్ వర్తమానములను ఎరింగిన వాడైన కారణాన జరగవలసిన సంఘటనలు తొందర తొందరగా జరిగి క్షేత్ర సంగ్రామము తర్వాత ముగియవలనని కోరుకునేవాడు. అందుచేత భూదేవి కంటే ఎక్కువ సహనముతో వానితో మెలిగేది. దేవతాధర్మములు వేరుగా ఉంటాయి, మనుష్య ధర్మములు వేరుగా ఉంటాయి, జంతు ధర్మములు వేరుగానుంటాయి. అన్నింటినీ కలగాపులగం చేయరాదు. అంతటా నేనిట్లా అన్నాను. పురాణ కాలములలో అనేక వింత విషయములు జరిగి ఉండి ఉండవచ్చును. ప్రస్తుత కాలమున అటువంటివి ఏమీ జరుగుటలేదు కదా. అంతటా శ్రీపాదుల వారి తీక్ష్ణమైన దృష్టి నా మీద పడింది. అంతటా వారిట్లా అన్నారు, నీవు ముగ్గురు స్త్రీలను వివాహమాడావు, ముగ్గురు మరణించారు. ముగ్గురకును మూడు ఆత్మలు కలవా, లేక ఒకే ఆత్మ కలదా? మగవాడు ముగ్గురు స్త్రీలను వివాహమాడుట ధర్మసమ్మతమైనప్పుడు ఒక స్త్రీ ముగ్గురు పురుషులను వివాహమాడుట ధర్మసమ్మతమా? అసలు ఆత్మ అనగా ఏమిటి? దాంపత్య ధర్మం అంటే ఏంటి? అంతా నేనిట్లా అన్నాను. మగవాడు ఎందరి స్త్రీలనైనను వివాహమాడవచ్చును, స్త్రీకి మాత్రం అటువంటి హక్కు లేదు. ఓహో, నీవు జగన్నియంతకంటేనూ గొప్పవాడివా? మండోదరి మహాపతివ్రత. ఆమె వాలికి భార్య ఉండునప్పుడు ఆమె శరీరాణువులు వేరు, రావణాసురుని భార్యగా ఉండునప్పుడు శరీరాణువులు వేరు, విభీషణునకు భార్యగా ఉండునప్పుడు శరీరాణువులు వేరు. ఆత్మ నిర్వికారమైనది గనుకను, దేనితోనూ సంగము కలిగినది కాదు గనుకను అది నిత్యయుక్తమైనది, శుద్ధమైనది, అత్యంత పవిత్రమైనది. తమోగుణ ప్రధానమైన వాలికి భార్యగా ఉండునప్పుడు తన బాధ్యతను దానికి అనుగుణముగా నిర్వర్తించినది. రజోగుణ ప్రధానమైన రావణునికి భార్యగా ఉండునప్పుడు దానికి అనుగుణంగా వ్యవహరించినది. విభీషణునికి భార్యగా ఉండినప్పుడు సత్వగుణ ప్రధానముగా తన బాధ్యత నిర్వర్తించినది. నేను జవాబు చెప్పలేకపోయాను. తదుపరి ఆలోచించి ఇట్లా అన్నాను, నీవు చెప్పునది అంగీకరించిన యెడల బహుభర్తృత్వమును కూడా అంగీకరింపవలసి వస్తుంది. శ్రీపాదుల వారిట్లా అన్నారు, ఇది కలియుగము. అవాంతర జాతులెన్నీయో ఆవిర్భవిస్తున్నాయి. పశుపక్షాదులు, వృక్షాలు, క్రిమికీటకాదులు సహితము మానవ జన్మ పొందుతున్నాయి. అవి తమ తమ స్వభావములకు అనుగుణముగా రకరకముల బాంధవ్యములను కలిగి ఉన్నాయి. ధర్మ విరుద్ధమైన బాంధవ్యములు ఏర్పడినప్పుడు అవాంతర కులములు ఏర్పడుచున్నాయి. కలియుగాంతమున ఇవి నశింపక మానవు. ఈ అవాంతర కులములు ఏర్పడుటకు ఆసురీ శక్తులు కారణముగై ఉన్నాయి. అందుచేత అసురధ్వంసము చేయవలసి ఉన్నది. ఒక్కసారి అసురుడు ధ్వంసము చేయబడి తిరిగి జన్మను పొందజాలడు.
అయితే ఒక అసురునకు బదులు 10 మంది అసురులు ఆ స్థానమున జన్మిస్తారు. ధర్మబద్ధమైన సంబంధములు మాత్రమే నిలుచును కనుక అందరును విధిగా కులగోత్రములను వర్ణాశ్రమచార ధర్మములను పాటింపవలెను. కొన్ని దివ్యాత్మలు కూడా ఆవిర్భవిస్తూ ఉంటాయి. వాటికి ఒకే ఆత్మ ఉంటుంది. పురుష రూపమున ఆత్మ ఆవిర్భవించిన స్త్రీ రూపమున ఆ ఆత్మ యొక్క శక్తి ఆవిర్భవించును. వారిది దివ్య దాంపత్యం అనబడుతుంది. ఇటువంటి దివ్యాత్మలు సృష్టి ఆది నుండియును కూడా కలవు. సృష్టి అంత్యమున కూడా ఉండును. అవి పరాశక్తి పరబ్రహ్మల అద్వితీయ స్వరూపముతో సాయుధ్య స్థితిలో ఉంటాయి. నీవు వేదాంత శర్మాను బ్రాహ్మణునిగాను బంగారయ్య అను చర్మకారుడుగాను ఏకకాలమున జన్మించావు. నీ యొక్క స్త్రీ శక్తి ముగ్గురు భార్యలుగాను, నీ ఇంట ఇటీవలనే మరణించిన గోవుగాను, బంగారయ్య అను చర్మకారుని భార్య అయిన బంగారమ్మగాను ఏకకాలమున జన్మించినది. నీ యొక్క గతించిన భార్యల యొక్క చైతన్యమును, గోమాత చైతన్యమును ప్రస్తుతము బంగారమ్మ అను మాదిగ వనిత చైతన్యములో కలిసిపోయింది. చైతన్యము ఎక్కడ నుండి వచ్చెనో అక్కడికే మూల చైతన్యములోనికి పోయి కలిసి తీరవలెను. సృష్టి రహస్యము అతి గహనము. దీనిని ఎరుంగుటకు సప్తర్షులకే శక్తి చాలదు. బంగారమ్మ శరీరము బంగారయ్యను శరీరమునకు ధారాదత్తము చేయబడినది కనుక ధర్మ విరుద్ధము కాకుండా నీవు ఆమెతో సంసారమును నిర్వహింపుము. నీవు ఎంత మాత్రమును ఆమె నుండి శరీర సౌఖ్యమును పొందరాదు. ధర్మస్థానముననున్న నేను ఈ నిర్ణయమును చేసి తిని. ప్రకృతిలోనికి వచ్చినప్పుడు ప్రకృతి ధర్మములను మర్యాదలను విధిగా పాటించి తీరవలను. బంగారమ్మ తన చర్మమును ఒలిచి నాకు చెప్పులుగా కుట్టించి ఇచ్చేదనని అన్నది. నేను వల్లే అన్నాను. ఆమె బంగారమ్మగా ఉండగానే ఆమెకు తెలియని స్థితిలో గోమాతగా జన్మించినది. ఆమెకు తెలియకుండగానే నీకు ముగ్గురు భార్యలుగా జన్మించినది. చైతన్యమును 3-4 శరీరములలో విభాజితమై ఉన్నప్పుడు ఆ ప్రత్యేక శరీరములోని చైతన్యమునే తానని భావించును. అందలి ఏకత్వమును గుర్తెరుంగజాలదు. కలే పంచ సహస్రాణి జాయతే వర్ణసంకరః. చైతన్యమునే తానని భావించును. అందలి ఏకత్వం వర్ణసంకరః అని చెప్పబడిన దాన్ని అర్థమిదియే. కుల సాంకర్యము చెప్పబడలేదు, వర్ణ సాంకర్యము చెప్పబడినది. కుల సాంకర్యము చెందినప్పుడు నీచ జన్మలలోనికి పోవలసి ఉండును. వర్ణ సాంకర్యము జరిగినప్పుడు నూతనములైన శక్తులతో క్రొత్త జాతి ఉద్భవించుచుంటుంది. ఆ క్రొత్తదైన మానవజాతి పరిణామక్రమంలో దైవత్వమునందును. ఈ భూమి మీద దైవికమైన జాతి ఉద్భవించవలసి ఉన్నది. ఈ బ్రాహ్మణ పరిషత్తు యొక్క అసలు ఆంతర్యము నాకు అవగతమే. మా తాతగారిని నాన్నగారిని కుల బహిష్కృతులను చేయు దుస్సంకల్పము మీ అంతరాంతరములలో దాగియున్నది. అందుచేత నేను వేదాంత శర్మ అను నిన్ను కుల బహిష్కృతిని చేయుచున్నాను. ఈనాటి నుండి నీవు బంగారయ్య అను పేరుతో వ్యవహరించబడదవు కాక.
పరిషత్తు అంతా నివ్వెరపోయింది. అందరూ చూస్తుండగానే ఒక జ్యోతి స్వరూపము నాలో వచ్చి కలిసిపోయింది. అంతటా శ్రీపాదులు ఇట్లా అన్నారు, మీ కళ్ళెదుటనే బంగారయ్య ఆత్మజ్యోతి వేదాంత శర్మలో కలిసిపోయినది. ఇతడు బ్రాహ్మణుడగునో చండాలుడగునో మీరే నిర్ణయించండి. మమ్ము కుల బహిష్కృతుల చేసి శంకరాచార్యుల మెప్పు పొందుటకు మీరు ప్రయత్నించారు. శంకరాచార్యుడు నన్నేమి చేస్తాడు? మీ కళ్ళెదుటనే పుట్టి పెరిగి తాతగారి వద్దగాని నాన్నగారి వద్దగాని వేదమును ఎంత మాత్రమును చదవకనే నేను వేద రుక్కులను వల్లించగలుగుతున్నాను. ఒకే పర్యాయము అనేక స్థలములందు దర్శనమిస్తూ ఉన్నాను. శంకరాచార్యుల వారే ఎదురైనా నాకేమి భయము? వారు నిత్యము ఆరాధించు శ్రీ శారదా చంద్రమౌళీశ్వరులుగా దర్శనమిచ్చి అనుగ్రహిస్తాను. అప్పుడు వారు విధిలేక నన్ను దైవమని అంగీకరించవలసి వస్తుంది. వారి నిర్ణయము అప్పుడు మీకు మరింత బాధాకరమవుతుంది. క్షత్రియ పరిషత్తును వైశ్య పరిషత్తును మీ నిర్ణయములకు తలవొగ్గజాలవు. పౌరోహిత్యములను, కర్మకాండలను, సంభావనలను వారు నిలుపు చేసిన ఎడల మీరు పిల్లాపాపలతో నకనకలాడిపోవలసి వస్తుంది. నాతో తగాదా పెట్టుకుని ఎడల సర్వనాశనమును కొని తెచ్చుకున్న వారవుతారు. నేను చతురాశ్రమ ధర్మములను నిర్వర్తింపవలనని చెప్తూ ఉన్నాను. అష్టాదశ వర్ణముల వారును సుఖ సంతోషములతో జీవించవలనని చెప్తూ ఉన్నాను. మీరు ధర్మకర్మలను సమర్థవంతముగా నిర్ణయించి ధర్మ సంస్థాపనలో పాల్గొనండి. అట్లు కాని ఎడల కష్టనష్టములకు లోనయ్యెదరు. నేను ప్రశాంతముగానే ఉందును, కాని మీరే అస్తవ్యస్త పరిస్థితుల పాలవుతారు. ప్రకృతి యందు పరిణామాలు జరుగునప్పుడు రెండే రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి సరిచేయు పద్ధతి. సరిచేయబడుటకు చాలా వ్యవధి ఇయ్యబడుతుంది. మీరు సరిచేయబడుటకు సమ్మతించలేని వినాశనమును ఆహ్వానించుట, వినాశనమును చేసి అయినను ధర్మమును స్థాపించెదను. నేను విధిలేని పరిస్థితులలో బంగారమ్మను తీసుకుని గ్రామాంతరములన్నీను ప్రయాణిస్తూ ఈ ప్రాంతమునకు చేరుకున్నాను. ఈ ఆశ్రమమునందు మాతంగీదేవిని ప్రతిష్ఠించుకొని జీవించూ ఉన్నాము. శ్రీపాదుల వారి ఈ మార్గమున కురుంగడ్డకు పోవచ్చు మా ఆశ్రమమునకు వచ్చారు. మమ్ములను ఆశీర్వదించారు. అంతట వారిట్లా అన్నారు, శరీర పాతానంతరము నీవు తిరిగి రుణానుబంధరీత్యా బ్రాహ్మణ జన్మ ఎత్తెదవు. బంగారమ్మ రుణానుబంధరీత్యా శూద్ర జన్మ ఎత్తుతుంది. అప్పుడు మీరిద్దరూ భార్యాభర్తలవుతారు. మీకు సంతానము కలుగుతుంది. మీ సంతానము వారలు కురుంగడ్డయందలి నన్ను అర్చించు భాగ్యమును పొందుతారు. మీకు సుఖమగుగాక. అయ్యా, ఇది మా వృత్తాంతము. మీరు ఈ ప్రాంతము నుండి పయనించుచుందురనియు, మీ వద్ద తమ కాలియందలు కలవనియు, అవి తీసుకుని చర్మపాదుకలను శంకరభట్టునకును ధర్మగుప్తునకును ఇయ్యవలసినదనియు వారు ఆదేశించారు.
మేము ఆరాధించినది మతంగముని కన్యక అయిన మాతంగీదేవి. ఈ మహాతల్లిని ఆరాధించిన యెడల దాంపత్య సౌఖ్యము విశేషముగా ఉంటుంది. ఈమెను రాజమాతంగి, కర్ణమాతంగి అను రకరకముల పేర్లతో పిలుస్తారు. ఒక పర్యాయము శ్రీపాదుల వారు మా ఆశ్రమమున భౌతికముగా దర్శనమిచ్చారు. ఆ సమయమున బంగారమ్మ పాలను వెచ్చబెడుతూ ఉన్నది. ఈ చర్మపాదుకలను మూలాధారమైన గోమాత తన శిరస్సును ఆడిస్తూ మా ముందు నుండి వెళ్ళిపోయినట్లు దర్శనమైంది. శ్రీపాదుల వారు మా నుండి పాలను స్వీకరించారు. మేము ఆరాధించు మాతంగీదేవి విగ్రహము తమ పేరిట ఏర్పడు మహాసంస్థానమునందు ఔదుంబర వృక్షం కింద అనేక గజముల లోతునకు చేరుననియు అచ్చట చాలామంది సిద్ధపురుషులచే సేవింపబడుననియు సెలవిచ్చారు. బంగారమ్మను పిలిచిట్లా అన్నారు: అమ్మా, నీ భర్త మహా బహుయోగ్యుడు. రాబోవు జన్మమున ఇతనితో సర్వసుఖములను పొందుము. నీకు బంగారు బొట్టును సిద్ధపరిచి ఉంచాను. నీకు అత్యంత శుభప్రదమైన మంగళసూత్రమును తయారు చేయించాను. అవి హిరణ్యలోకమునందు భద్రపరచబడి ఉన్నాయి. ఉత్తర జన్మమున స్వయంగా నేనే మీకు అనుగ్రహించి నా చేతుల మీదుగా మీ వివాహం చేసెదను. అయ్యలారా, మీరు మా గాథను వింటిరి కదా. సదా సిద్ధ మంగళస్తోత్రమును చేయుచుండు. తప్పక మహాపురుషుల అనుగ్రహము కలుగుతుంది. సిద్ధులు, మహాసిద్ధులు, మహాయోగులు అందరును శ్రీపాదుల వారికి కరచరణాద్యవయముల వంటి వారు. వారి ద్వారా వారు తమ సంకల్పమును నెరవేర్చెదరు. ఒక పర్యాయము వారు రాజమాతంగీదేవి రూపమున దర్శనమిచ్చి అనుగ్రహించారు. సమస్త సృష్టియును దాని రహస్యము అంతయు వారి కరస్థమయ్యున్నది. మీరు సదా వారిని స్మరింపుడు, ధ్యానింపుడు, అర్చన చేయుడు. సర్వసిద్ధులను వారే. కన్నతల్లి వలె వారు కాపాడతారు. కోటి తల్లుల ప్రేమ కంటెను శ్రీపాదుల వారి ప్రేమ తన భక్తుల యందు మెండుగా ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. 36వ అధ్యాయము సంపూర్ణం. జై గురుదత్త.